ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విమోహ్యతి. స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి.
ఇదియే ఆధ్యాత్మికము దివ్యమును అయిన జీవన విధానము. దీనిని పొందిన తరువాత మనిషి మోహమును పొందడు. మరణ సమయమునందున ఈ విధముగా స్థిరముగా ఉన్నవాడు బ్రహ్మానందమును పొందును.
లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం.
దేవదేవుడైన శ్రీకృష్ణుడు పలికెను: పాపరహితుడవైన ఓ అర్జున, ఆత్మానుభూతిని పొందగోరు మానవులు రెండు రకములని ఇదివరకనే నేను వివరించి తిని. కొందరు దానిని సాంఖ్యము మరియు తాత్విక కల్పన ద్వారా అవగతము చేసుకొనగోరగా, మరికొందరు భక్తి యోగము ద్వారా దానిని అర్థము చేసుకొనగోరుదురు.
అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః.
జీవదేహములన్నియును వర్షము వలన ఉత్పన్నమైనట్టే ధ్యానముపై ఆధారపడి జీవించును. వర్షములు యజ్ఞముచే కలుగగా విహిత కర్మము నుండి యజ్ఞము ఉద్భవించుచున్నది. అనగా ఆ యజ్ఞము కర్మల వలనే సంభవము అని అర్థము.